Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో మెహందీ క్లాసెస్లో భాగంగా డే టూలో మనం బేసిక్స్ లైన్స్ని అయితే నేర్చుకుంటున్నాం. మన ప్రీవియస్ వీడియోలో అయితే బేసిక్స్ అయితే నేర్పించాను. అవి మాత్రం మనం ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా అయితే మనం ఏ డిజైన్ అయినా గీయగలం. ఇందులో నేను typesoflines అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ నార్మల్ లైన్స్ ఎలా గీయాలో చూపించాను. మీరు దీన్ని పేపర్ మీద ప్రాక్టీ ప్రాక్టీస్ ఎన్నిసార్లు చేస్తే అంత ఈజీగా అయితే మనం గీయగలం. లేకుంటే నేను ప్రీవియస్ వీడియోలో చూపించిన విధంగా ప్లేట్ మీద అయితే చాలా స్మూత్గా ఈజీగా మనం డిజైన్ అయితే గీయవచ్చు. సో మరి మీరు ప్లేట్ మీద అయితే గీస్తారో లేకుంటే పేపర్ మీద నేర్చుకుంటారో అదంతా your wish. ఈ విధంగా typesoflines అయితే నేర్చుకోవాలి ఈరోజు డే టూ క్లాస్లో. ఆ లైన్స్ ఎలా గీయాలో చూడండి. ఇందులోనే లైన్స్లోనే భాగంగా horizontal lines, vertical lines, cross lines, checks, double lines అవన్నీ అయితే ఉంటాయి. అవి ఏ విధంగా గీయాలో మీరే చూడండి. లైన్స్ వచ్చాయంటే మనం ఈ డిజైన్స్లో బ్రైడల్ డిజైన్స్లో అయితే చాలా యూజ్ అవుతాయి ఇవి. అంత పెద్ద డిజైన్స్ కూడా ఈ లైన్స్ తోటే చాలా డిజైన్ అయితే మనం కవర్ చేయవచ్చు. Thank you for watching.